అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, మీ అందరి కోరిక మేరకు అనుకోని పెళ్ళి రోజు రెండు పూటలా ఇవ్వటానికి ప్రయత్నిస్తాను. రెండవ భాగం రాత్రి 8 గంటల తర్వాత వస్తుంది మన ఛానల్లో, అందరూ గమనించగలరు. అనుకోని పెళ్ళి 7వ భాగం, రచయిత గీతాంజలి గారు. చెకింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని లోపలికి అడుగు పెట్టాడు అమర్. చీర, మెడలో పసుపుతాడు, నల్లపూసలు, నుదుటిన సింధూరం, అన్నిటికంటే కొత్త పెళ్లి కూతురి కళ చాలా కొత్తగా అనిపించింది భూమి అతనికి. తన అక్కని మళ్ళీ చూసినట్టుగా అనిపిస్తుంటే కంటిలో చిన్న తడి అలుముకుంది అమర్కి. దాన్ని అలానే మనసులో తొక్కిపెట్టి మామూలుగా ఉండడానికి చాలా ట్రై చేసి మొహం తిప్పేశాడు అమర్. హలో అమర్, ఏంటి 2 డేస్ నుంచి కనిపించడం లేదు అని అడిగాడు అర్జున్. అమర్ అన్న పదం వినగానే తల తిప్పి ఎంట్రన్స్ వైపు చూసింది భూమి. మామయ్య అని అరవబోయేది కాస్త వీళ్ళందరూ ఉన్నారని కంట్రోల్ చేసుకుంటూ అమర్ చేతి వైపు చూసింది. కట్టు ఇంకా అలానే ఉండడంతో బాధగా అమర్ వైపే చూసి గబగబా కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకొచ్చి అమర్కి ఇచ్చింది భూమి. Thanks madam అన్నాడు అమర్. మేడం అని షాక్ అయి మామయ్య అంది భూమి. వాళ్ళిద్దరినీ చూస్తూ మౌనంగా ఉన్నాడు అర్జున్. హా బాబు అమర్ వచ్చావా? 2 రోజుల నుంచి నువ్వు కనిపించడం లేదని అనుకుంటున్నాను. భలే చేశావయ్యా పెళ్ళి మాత్రం తక్కువ టైంలో అని నవ్వుతూ అర్జున్ భూమిని చూశారు వైశాలి. మౌన మునిలా కూర్చున్న అర్జున్ని కరెంట్ షాక్ కొట్టిన కాకిలా బిగుసుకుపోయిన భూమిని ఆశ్చర్యంగా చూసి ఏమైందని అడిగారు వైశాలి భూమి దగ్గరికి వెళ్ళి. మావయ్య అని చిన్నగా చెప్పింది భూమి. ముగ్గురు పరిస్థితి అర్థమవుతుంటే మౌనంగా ఉండిపోయారు ఆవిడ కూడా. భూమిక, పైన రూమ్లో నా ల్యాప్టాప్ బ్యాగ్ మర్చిపోయాను, తీసుకుని రా అన్నాడు అర్జున్. అసలు అర్జున్ తనకెందుకు పని చెప్పాడో అర్థం కాక మౌనంగా వెళ్ళిపోయింది భూమి. I know what happened Amar, భూమికతో మాట్లాడన్నాడు అర్జున్. అతని మాటలు వింటూనే తల పైకెత్తి తన కన్నీళ్ళను చూపించే సాహసం చేయలేకపోయాడు అమర్. బ్యాగ్ తీసుకొచ్చి అర్జున్కిచ్చి పక్కనే నుంచుంది భూమి. నేను నా ఈవెంట్ చెక్స్ తీసుకోవడానికి వచ్చాను అని గొంతు పెగిల్చుకొని చెప్పాడు అమర్. ఓహో అని చెక్ బుక్ పైన సైన్ చేసి రూమ్లో ఉంది, అమౌంట్ రాసిచ్చే భూమిక అన్నాడు అర్జున్. అసలు ఇతను తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా అని అనుకుంటూ సరే అన్నట్టుగా తలూపింది భూమి. నాకు ఆఫీస్కి టైం అవుతోంది, I have to go Amar, మీరు తన దగ్గర తీసుకోండి అని అన్నాడు అర్జున్. అలా అయినా ఇద్దరు మాట్లాడుకుంటారేమోనని ఎంట్రన్స్ వరకు వెళ్ళి అమ్మ అని పిలిచాడు అర్జున్ వైశాలిని. ఏంటి కన్నయ్య అని అడిగారు వైశాలి. వాళ్ళిద్దరినీ మాట్లాడుకోనివ్వమ్మా అని అంటూ ఆవిడ భుజం చుట్టూ చేయేసి బయటకు తీసుకెళ్ళిపోయాడు అర్జున్. మామయ్య అని పిలిచింది భూమి బాధగా. జాగ్రత్త బుజ్జమ్మ అని చెప్పి వాళ్ళు కొన్న ఇంటి తాళం భూమి చేతిలో పెట్టాడు అమర్. ఆ తాళాలు విసిరికొట్టి నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు, అసలు నేను చెప్పేది కూడా వినవా అని కోపంగా అరిచింది భూమి. భూమి చేతిలో ఉన్న చెక్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు అమర్. అమర్ వెళ్ళిపోగానే ఒక్కసారిగా కూలబడిపోయి మోకాల మధ్యలో తలపెట్టుకుని మామయ్య అని గట్టిగా అరుస్తూ ఏడ్చింది భూమి. ఇంకా అర్జున్ కార్ కూడా స్టార్ట్ చేయకుండానే అమర్ బయటికి రావడంతో ఆశ్చర్యంగా చూస్తూ వైశాలి గారి వైపే చూశాడు అర్జున్. మామయ్య అని అరుపు వినిపించి ఇద్దరూ కూడా లోపలికి వెళ్ళేసరికి హాల్లో కూర్చొని ఏడుస్తున్న భూమిని చూడగానే బాధగా అనిపించి దగ్గరికి వెళ్ళాడు అర్జున్. నేను కావాలని చెయ్యలేదు మామయ్య, నన్ను నమ్మట్లేదని వెక్కుతూ అర్జున్నే పట్టుకొని ఏడ్చింది భూమి. It's okay cool, అంత స్ట్రెస్ తీసుకోకంటూ భూమిని సముదాయిస్తూ చెప్పాడు అర్జున్. నిజంగానే మోసం చేయలేదు నేను అంది భూమి వెక్కుతూ. I know, I trust you so much, ఏడవకు అని అంటూ భూమి కళ్ళు తుడిచి భూమి చెంప మీద చెదిరిన జుట్టుని వేలుతో వెనక్కి నెడుతూ జస్ట్ రిలాక్స్ అని అన్నాడు అర్జున్. మీరు కూడా నన్ను తప్పుగా అనుకుంటున్నారా అని వెక్కుతూనే అడిగింది బాధగా భూమి. భూమి మొహాన్ని అతని చేతుల్లోకి తీసుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు అర్జున్. అందులోనే సమాధానం అర్థమై, మీరు నన్ను నమ్మినప్పుడు చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్న మామయ్య కూడా నమ్మాలి కదా, అందరిలానే నన్ను మోసగత్తిలా చూస్తే అని అంది బాధగా. It's okay, తనకి ఏం జరిగిందో తెలియదు కదా, తెలిస్తే ఇలా మాట్లాడలే, నువ్వు స్ట్రెస్ తీసుకోకు అంటూ భూమిని లేపి వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు అర్జున్. నిద్రలో కూడా అర్జున్ షర్ట్ కలర్ని వదలకుండా గట్టిగా పట్టుకుంది భూమి. నెమ్మదిగా విడిపించి రూమ్ డోర్ని దగ్గరికి వేసి బయటకు వచ్చాడు అర్జున్. ఏంటమ్మా మనుషులు ఇలా తయారయ్యారన్నాడు అర్జున్. హహా, సిచ్యువేషన్స్ కన్నయ్య, అవి ఎలా ఉంటాయో మనల్ని ఎలా మారుస్తాయో మనం చెప్పలేం కదా అన్నారు వైశాలి. కానీ ఎదుటివారికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకపోవడం తప్పు కదా అన్నాడు అర్జున్. తన పొజిషన్లో ఉండి కూడా ఆలోచించు అర్జున్ అన్నారు వైశాలి. నేను నా రూమ్లో ఉంటానుమా, తను ఊరికే భయపడుతోందని అన్నాడు అర్జున్. వెళ్ళు, నేను కాఫీ పంపిస్తాను నీకు అన్నారు వైశాలి. తన రూమ్లోనే కూర్చొని వర్క్ చేసుకుంటున్నాడు అర్జున్. భూమికి నిద్ర నుండి మెలకువ రాగానే అమర్ రావడం, తనని దూరం పెట్టడం అన్నీ గుర్తొచ్చి ఏడుపు వచ్చేసింది మళ్ళీ తనకి. సీరియస్గా వర్క్ చేసుకుంటున్న అర్జున్ని డిస్టర్బ్ చేయలేక ఆమె నెమ్మదిగా ఏడుస్తోంది. కానీ వెక్కుతున్న శబ్దం రాగానే తల తిప్పి భూమి వైపు చూశాడు అర్జున్. మళ్ళీ ఏడుస్తూ కనిపించేసరికి చిరాకొచ్చింది అర్జున్కి. ఎహే ఆపు అన్నాడు గట్టిగా. చప్పున కళ్ళు తుడుచుకొని అర్జున్ వైపే చూసింది భూమి. ఏంటి నీ ప్రాబ్లం అని కోపంగా అడిగాడు అర్జున్. ఏం మాట్లాడకుండా మౌనంగా అర్జున్నే చూస్తోంది భూమి. నార్త్ ఇండియన్ హీరోలాగా వైట్గా, బ్రౌన్ హెయిర్, బ్రౌన్ ఐస్, లైట్గా ట్రిమ్ చేసిన గడ్డం, ఇంట్లో వేసుకునే బట్టల్లో కూడా చాలా డిగ్నిఫైడ్గా కనిపించాడు తనకి. మొదటిసారేమో తను అర్జున్ని గమనించడం, కోపంలో ఇంకా బాగున్నట్టు అనిపించాడు తనకి.
ఇందుకే పడి చచ్చిపోతుంది ఆ శ్రావ్య అనుకుంటూ తను కాళ్ళు ముడుచుకొని చెంప కింద చేయి పెట్టి అర్జున్నే చూస్తోంది భూమి. నా మొహం మీద తోలుబొమ్మలు ఏమైనా ఆడుతున్నాయా అని అడిగాడు ఇంకాస్త కోపంగా. అప్పటికే స్పృహలోకి వచ్చి కాదన్నట్టుగా తలూపింది భూమి. చూడు భూమిక, it's enough, చాలా ఎక్కువ ఏడ్చేశావు. నిజమే, పెళ్ళి నీకు ఇష్టం లేకుండానే జరిగింది. నువ్వు నేను ఇద్దరం ఊహించలేదు కదా ఇలా అవుతుందని. కానీ అదే మనసులో పెట్టుకొని ఏడ్చుకుంటూ ఇక్కడే నువ్వు ఆగిపోతావా? ఏడిస్తే జరిగిన దాన్ని వెనక్కి తీసుకెళ్ళగలవా? జరిగిన దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాలి కానీ అని అన్నాడు అర్జున్. నాకు ఎవరైనా ఏడిస్తే అస్సలు నచ్చదు. నువ్వు ఎప్పుడూ ఏడుస్తూనే కనిపిస్తావేంటో మరి. ఇంకొకసారి నాకు ఏడుస్తూ కనిపించావంటే బాగోదు చెప్తున్నాను అన్నాడు అర్జున్ యమా సీరియస్గా. సరే అన్నట్టుగా తలూపింది భూమి భయంగా. నువ్వు చేసే ప్రతి పని మీద మన ఫ్యామిలీ రెప్యుటేషన్ ఆధారపడి ఉంటుంది భూమిక. నేనెంత కామ్గా ఉంటానో నా ఫ్యామిలీ రెప్యుటేషన్ విషయంలో అంతే పర్టికులర్గా ఉంటాను. అలాగని నీ లైఫ్ని నేను డిసైడ్ చెయ్యను. నీకు నచ్చినట్టుగా నువ్వుండు, కానీ నువ్వు మిస్సెస్ అర్జున్ ప్రతాప్ వర్మ అనే విషయాన్ని బలంగా నీ మైండ్లో పెట్టుకో. ఇక్కడి నుండి వెళ్ళిపోతాను, విడాకులు తీసుకుందాం అలాంటి మాటలు ఏమైనా ఉంటే మూట కట్టి హుస్సేన్ సాగర్లో పడేయ్ అన్నాడు అర్జున్. బయట ఉన్నంత వరకు మాత్రమే మనం వైఫ్ అండ్ హస్బెండ్. ఈ రూమ్లోకి వచ్చిన తర్వాత నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. నేను నిన్ను అస్సలు ఇబ్బంది పెట్టను అన్నాడు అర్జున్. అయితే నేను ఇక్కడే ఉండాలా? మీరు ఐశ్వర్యని పెళ్లి చేసుకోరా? మీకు తను ఇష్టమేమో కదా అంది భూమి. What the అని కోపంగా భూమి వైపు చూస్తూ, నేను చెప్పానా తనంటే నాకు ఇష్టమని అని అడిగాడు కాస్త కోపంగా అర్జున్. లేదు అని అంది భూమి. మరి అన్నీ నీకు నువ్వే ఊహించేసుకుని వాటి మీద విశ్లేషణ కూడా ఇస్తావన్నమాట అని అన్నాడు అర్జున్ కొంచెం సీరియస్గా. కాదు అన్నట్టుగా తల అడ్డంగా 4 సార్లు ఊపింది భూమి. గుడ్, వెళ్ళి జ్యూస్ ఏదైనా తాగు, నీరసంగా ఉన్నావని చెంప మీద తట్టి చెప్పాడు అర్జున్. ఓకే అని వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తి వెళ్ళిపోయింది భూమి. కిందకి వెళ్ళి ఒక పెద్ద గ్లాస్ జ్యూస్ తాగేసి అర్జున్ దగ్గరికి వెళ్ళాలంటేనే భయమేస్తుంటే వైశాలి గారి రూమ్లోనే కూర్చొని టైంపాస్ చేసింది భూమి. అమ్మ, ఈ ఫోన్ ఎవరిదో హాల్లోనే ఉంచేశారని తెచ్చిచ్చింది రంగి, the best పనమ్మాయి. ఆ నాదే అంది భూమి వెంటనే. మా మామయ్య తెచ్చినట్టున్నాడంది ఫోన్ చూసుకుంటూ. ఇదిగో భూమి, ఈ అమ్మాయి రంగి, మన హెడ్ కుక్, ఆల్రౌండర్, అన్నిట్లో హెల్ప్గా ఉంటుంది. నీకేదైనా అవసరం ఉంటే చెప్పు తనకి అన్నారు వైశాలి. ఓహో, చిన్నమ్మాయి గారి పేరు భూమినా? నిన్నటి నుండి మీతో మాట్లాడదాం అనుకుంటున్నానండి, కాకపోతే మీరు మాలాంటి వాళ్ళతో మాట్లాడతారో లేదో తెలియదు కదండి, అందుకే అంది బుర్రగొక్కుంటూ. అది కొంచెం ఎక్కువ మాట్లాడుతుందిలే, నువ్వు పట్టించుకోక అన్నారు వైశాలి గారు. పర్లేదు రంగి, నేను కూడా నీలానే ఒక్కసారి మాట్లాడడం మొదలు పెడితే మరి ఇక ఆపను అని అంది భూమి నవ్వుతూ. అమ్మాయి గారు, మీకు ఏది కావాలి అన్నా సరే రంగి అని ఒక్క కేక వెయ్యండి చాలు, నేనొచ్చి మీ ముందు వాలిపోయి మీకు కావాల్సింది పెడతాను ఆ మరుక్షణం అంది రంగి కళ్ళార్పుతూ. సరే అంది భూమి. అమ్మ డిన్నర్ టైం అయిపోయినట్టుంది కదా, వడ్డించేయమంటారా అని అడిగింది రంగి. ఆ పద భూమి అన్నారు వైశాలి. మళ్ళీ అర్జున్ గారిని ఫేస్ చేయాలి దేవుడా అని తల కొట్టుకొని వెళ్ళింది భూమి. అర్జున్ దగ్గరికి వెళ్ళాలంటేనే టెన్షన్ కనిపిస్తుంటే దూరంగా నించొని వాటర్ పోస్తోంది గ్లాసెస్లో. కూర్చోండమ్మా మీరు కూడా అంది రంగి. హా అని వైశాలి గారి పక్కన చైర్ లాగబోతుంటే కళ్ళతోనే కాల్చేసేలా చూశాడు అర్జున్. దెబ్బకి సైలెంట్ అయ్యి అర్జున్ పక్కకి వచ్చింది భూమి. చెప్పాను కదా వైఫ్ అండ్ హస్బెండ్లా బయట ఉండాలని అన్నాడు అర్జున్. మీరు రేపటి నుండి అన్నారు కదా అంది భూమి. ఆ మాట వినగానే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం అవ్వలేదు అర్జున్కి. ఈ ఆటో పంచులు ఆపుతావా అని అడిగాడు నెమ్మదిగా. ఏంటి ఈయన ఆటో పంచులేంటి, రేపటి నుండి నటించమని ఇతనేగా చెప్పింది అనుకుంటూ ప్లేట్లో అన్నీ కొంచెం కొంచెంగా వడ్డించుకుంది భూమి. తన ప్లేట్లో ఇంకాస్త వేస్తూ పర్లేదు తిను, గాలికి ఎగిరిపోతావేమో అని భయమేస్తోందన్నాడు అర్జున్. ఎంత టెక్కో మహానుభావుడికి, మామూలుగా తిను అని చెప్పొచ్చు కదా అనుకుంటూ మెల్లగా భోజనాన్ని కంప్లీట్ చేసింది ఆపు సోపాలు పడుతూ. వాళ్ళిద్దరినీ గమనిస్తూ చిన్నగా నవ్వుకున్నారు Mr and Mrs Pratap Varma. మళ్ళీ నా బతుక్కి సోఫానే దిక్కు. అయినా ఈ డబ్బున్నోళ్ళు ఇలా కోట్లకు కోట్లు బ్యాంకులోని దాచుకునే బదులు ఒక రూమ్లోనే రెండు బెడ్లు పెట్టొచ్చు కదా, నా నడుము ఇలా సోఫాలోనే ఏదో ఒకరోజు విరిగి చస్తుందని అనుకుంటూ పొరపాటున కూడా నేను సోఫాలో పడుకుంటాను, నువ్వు బెడ్ మీద పడుకో అని అనడు చూడు, అసలు కనీసం ఫార్మాలిటీస్ అనేవి కూడా ఉండవేమో వీళ్ళకి అనుకుంది భూమి. పాపం మళ్ళీ సోఫాలో కలత నిద్రే అయ్యింది తనకి. ఆ తర్వాత రోజు పొద్దున్న భూమి లేచే టైంకే వాళ్ళందరూ ఆఫీస్కి వెళ్ళిపోవడంతో భూమి ఒక్కతే ఉంది ఇంట్లో. ఏం చేయాలో అర్థం కాక కాసేపు టీవీ చూసి కాసేపు ఫోన్ని కెలికి అర్జున్ రూమ్లో అటు ఇటు తిరుగుతూ టైంపాస్ చేసింది. ఎంతసేపటికి టైం కరగకపోయేసరికి అసలుకే కాళ్ళకి చక్రాలుండే మన భూమి అస్సలు ఉండలేకపోయింది ఖాళీగా. తన బట్టలు తీసి కబోర్డ్లో సర్దుకొని టైంపాస్ చేద్దామని ఫిక్స్ అయ్యి తనకి అడ్డుగా ఉన్న అర్జున్ బట్టలన్నీ తీసి బెడ్ మీద పడేసి తన బట్టలు సర్దుకుంది మొత్తం. అబ్బా ఎంత పర్ఫెక్షన్, నువ్వు సూపర్ అసలు అని తనకి తానే అప్రిషియేషన్ ఇచ్చుకొని కిందకి వెళ్ళింది భూమి. అర్జున్ గారు వాళ్ళు లంచ్కొచ్చారా అని అడిగింది రంగిని. లేరమ్మా, వాళ్ళ క్యారేజ్ పంపించేస్తే అక్కడ తినేస్తారు, ఆల్రెడీ పంపించేశానంది రంగి. ఓహో అయితే నేను ఒక్కతినే తినాలన్నమాట అని అంటూ డైనింగ్ టేబుల్ మీద డిషెస్ మూతలు తీస్తూ నాకు చపాతీ మధ్యాహ్నం తినే అలవాటు లేదు అంది భూమి. అప్పటికే ఆకలికి లోపల ఎలుకలు రన్నింగ్ రేస్ చేస్తుంటే అయ్యో సార్ వాళ్ళు అలానే తింటారు, మీకు ఒక్క 10 నిమిషాల్లో అన్నం వండేస్తాను ఉండండి అంది రంగి కిచెన్లోకి వెళ్తూ. అప్పటి వరకు బెడ్ మీద వాళ్దామని పడుకున్న భూమికి వరుసగా నిద్రలేని రాత్రుల వల్ల గట్టిగా నిద్ర పట్టేసి మధ్యలో రంగి లేపినా కూడా మెలకువ రాలేదు. అర్జున్ వచ్చి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద ఉన్న బట్టలన్నీ ఒకవైపు ఒకవైపు ముడుచుకొని ఉన్న భూమిని చూస్తూ అప్పుడే పడుకుందనుకొని కిందకు వెళ్ళిపోయాడు. ఇంకా భూమమ్మ లేవలేదా అర్జున్ బాబు అని అడిగింది రంగి. ఎందుకన్నట్టుగా చూశాడు అర్జున్. అదే మధ్యాహ్నం ఆకలి అన్నారు, భోజనం వడ్డించే లోపే పడుకుండిపోయారు, ఇంకా లేవలేదు అందుకే అంది రంగి. మధ్యాహ్నం పడుకుందా అని ఆశ్చర్యంగా అడిగాడు అర్జున్. అవును అంది రంగి. సరే నాకు భోజనం ఒక ప్లేట్లో పెట్టివ్వన్నాడు అర్జున్. అలాగే బాబు అని అంటూ వెంటనే తీసుకొచ్చిచ్చింది రంగి. ఆ ప్లేట్ని తీసుకొని తన రూమ్లోకి వెళ్ళి చూశాడు అర్జున్. ఇందాక వచ్చినప్పుడు ఏ పొజిషన్లో అయితే ముడుచుకొని పడుకుందో సేమ్ అంతే ముద్దుగా అలాగే మారకుండా పడుకొని ఉంది భూమి. ఏంటి ఇంత మత్తుగా పడుకుంది, జ్వరం ఏమైనా వచ్చిందా అని అనుకుంటూ అర్జున్ భూమి నుదుటిన చెయ్యి వేసి చూశాడు. మామూలుగానే ఉండేసరికి భూమిక అని పిలిచాడు భుజం మీద తడుతూ. కొంచెంసేపు పడుకుంటాను మామయ్య ప్లీజ్ అంది వేరే వైపు ఒత్తిగిల్లుతూ. మామయ్య అనగానే కాలిపోయి నడుం మీద గట్టిగా గిచ్చేశాడు అర్జున్. అబ్బా అని అరిచి కళ్ళు తెరిచేసరికి సోఫాలో కూర్చొని కనిపించాడు అర్జున్. ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు భూమి వైపే చూస్తూ. ఏం లేదన్నట్టు తలూపి మీరు లంచ్కి రానని చెప్పింది, వచ్చారేం అని అడిగింది భూమి కళ్ళు నులుముకుంటూ. ఆ మాట వినగానే తల కొట్టుకొని ఫోన్ తీసి టైం చూపించాడు అర్జున్. ఓ my God, సాయంత్రం అయిపోయిందా అని గబగబా లేచింది భూమి. ఇప్పుడు తెల్లారిందా తమరికి అని అడిగాడు అర్జున్ వెటకారానికి వ్యంగ్యాన్ని జోడిస్తూ. అంటే 2-3 డేస్ నుండి సరిగ్గా నిద్ర పట్టలేదు కదా అందుకే అని అంది భూమి సంజాయిషీగా. గట్టిగా అనకు, నేనేదో నిన్ను చేసేసాను అనుకుంటారు, అసలే పెళ్ళైన బ్రహ్మచారిని అన్నాడు అర్జున్. ఆ మాట అంటున్నప్పుడు అర్జున్ ఎక్స్ప్రెషన్స్కి నవ్వాగలేదు భూమికి. మీరు భలే ఫన్నీగా మాట్లాడుతున్నారు అర్జున్ గారు అని అంది నవ్వుతూ. ఇంకా ఫన్నీగా మాట్లాడతాను కానీ నా బట్టలేంటండి ఇలా బయటపడేశారు భూమిక గారు అన్నాడు అర్జున్. నా బట్టలు సర్దుకుందామని అని నసిగింది భూమి. మీ బట్టలు సర్దుకోవాలంటే నావి బయటపడేయాలా అని అడిగాడు అర్జున్ ఉరిమి చూస్తూ. ఇప్పుడు అంత కోపంగా చూడటం దేనికి, ఎక్కడ సర్దాలో చెప్పండి సర్ది పెడతాను అని అంది భూమి. కనీసం ఒక షర్ట్ కూడా బాగాలేదు, అన్నీ నలిపి పడేశావు, రేపు నేను ఆఫీస్కి ఎలా వెళ్ళాలన్నాడు అర్జున్. మీకెందుకు my హూనా, don't worry అంది అభయహస్తం ఇస్తూ. సో స్వీట్, పీకేసిన బట్టలన్నీ ఐరన్ చేసి మడతలు పెట్టి కబోర్డ్లో జాగ్రత్తగా సర్దేయ్ అన్నాడు అర్జున్. ఓకే అంది భూమి షర్ట్స్ తీస్తూ. భోజనం చేయి ముందు, మధ్యాహ్నం నుండి ఏం తినకుండా ఉంటే ఎలా, ఆకలి వెయ్యదా అన్నాడు అర్జున్. అమ్మయ్య పిచ్చి ఆకలిగా ఉంది నాకు, మళ్ళీ మీరు ఎక్కడ తిడతారేమో అని అనుకున్నానని హ్యాండ్ వాష్ చేసుకుని భోంచేస్తోంది భూమి. మొత్తం అన్ని డ్రెస్సులు ఐరన్ చేస్తుంటే ఫోల్డ్ చేస్తూ తనకి హెల్ప్ చేశాడు అర్జున్. అవన్నీ కబోర్డ్లో సగం అర్జున్ బట్టలు పెడితే సగం భూమి పెట్టి కంప్లీట్ అవ్వగానే హైఫై ఇచ్చింది భూమి నవ్వుతూ.
తన చిన్నపిల్లల వేషాలు గమనిస్తూనే చిన్నగా నవ్వుకున్నాడు అర్జున్. అలసిపోయాను బాబు, కాఫీ బ్రేక్ తీసుకోవాలంది భూమి ఆవలిస్తూ. ఏమైంది భూమి, పొద్దున్నుండి కనిపించలేదు, ఆరోగ్యం బాగానే ఉందా అని కంగారుగా అడిగారు వైశాలి. హా అమ్మా, బాగానే ఉంది. 3 రోజుల నుండి నిద్ర సరిగ్గా లేదు కదా, బాగా నిద్ర పట్టేసింది అంది ఒళ్ళు విరుచుకుంటూ. అయ్యో అమ్మాయి గారు, అలాంటి విషయాలు అరిచి చెప్పకూడదండి అంది రంగి. ఏంటి అంది భూమి అయోమయంగా. కథ ఇంకా ఉంది. మరి అమర్ నిజంగానే భూమిని అపార్థం చేసుకొని తనతో మాట్లాడకుండా వెళ్ళిపోయాడా, లేక అర్థం చేసుకొని తన నుంచి దూరం అయ్యాడా? మరి అర్జున్ భూమిల మధ్య నిజంగా నాటకమే ఆడుతూ ఉంటారా? వాళ్ళ మధ్య ప్రేమ అనేది చిగురించదా? వీరి ముగ్గురు జీవితం చివరికి ఏ మలుపు తిరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.